ఉదయ్ కిరణ్ పిచ్చోడు అని కూడా అంటున్నారు. వీడి చేత కొత్తగా చెప్పిస్తారన్నమాట. ఇన్నాళ్ళు వీడే ఉదయ్ కిరణ్కి అన్యాయం జరిగిపోయింది, ఉదయ్ కిరణ్కి అన్యాయం జరిగిపోయింది పాత వీడియోల్లో ఒక 5 ఏళ్ళ కిందట, 4 ఏళ్ళ కిందట చెప్పాడు. ఇప్పుడు అలాంటిది వీడు వీళ్ళ నాన్న ఉదయ్ కిరణ్ వాళ్ళ నాన్న వీడి దగ్గరికి వచ్చి నా కొడుక్కి కొంచెం పిచ్చి ఉన్నది, కొంచెం మెంటలు ఉన్నదిలే అని చెప్పాడట. ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, కేసులు తారుమారు చేసి మీకు అనుకూలంగా చెప్పిస్తున్నారన్నమాట. చిరంజీవి కూతురు ఒక మొగుడుతోనే సంసారం చేస్తుంది కదా మరి. వీడు చచ్చిపోయాడు, ఉదయ్ కిరణ్ చచ్చిపోయాడు, అంతకుముందు వీడు చచ్చాడు, ఆ తర్వాత మూడో వాడు చచ్చిపోయాడు, ఇప్పుడు నాలుగో మొగుడు మెయింటైన్ చేస్తుంది శ్రీజ. ఎవరు తెలీదు వీళ్ళ కథలు చరిత్రలో. ఆడపిల్లని ఎంత బాగా పెంచారో అక్కడ అర్థమైపోతుంది. చిరంజీవి స్వయం కృషితో కష్టజీవే కానీ వాళ్ళ కూతుర్లు ఎలా వస్తారు? ఉదయ్ కిరణ్ చిరంజీవి కూతురు శ్రీజకి నిశ్చితార్థం జరుగుతున్న సమయానికి చిరంజీవి గారి ఇంటి పని మనిషి స్వయాన ఉదయ్ కిరణ్ దగ్గరికి వచ్చి సినిమా ఇండస్ట్రీ పెద్దలు వాళ్ళు, సినిమా ఇండస్ట్రీ పెద్దలు వాళ్ళు చిరంజీవి కూతురు శ్రీజాది లూజ్ మైండ్, నీ మాట వినకపోవచ్చు, నువ్వు అన్నట్టుగా చీర సాంప్రదాయంగా ఉండాలంటే ఉండలేదు, అలా కొంతమంది కూడా చాలామంది కూడా చెప్పారు. సరే కదా ఉదయ్ కిరణ్ చిరంజీవి కూతురు గురించి నువ్వు స్వయాన ఆ చిరంజీవి గారి పనమ్మాయే, నువ్వు బ్రాహ్మణుడివి, నువ్వు పెళ్లి చేసుకుంటే చిరంజీవి కూతుర్ని నీ మాట వినకపోవచ్చు, నీకు సాంప్రదాయంగా కావాలి, ఇంటి దగ్గర ఉండాలి అనుకుంటావు, తను ఉండదు. అదేదో పెళ్లి చేసుకుని చెడ్డయ్యే కంటే నెమ్మదిగా రిజెక్ట్ చేసుకో మంచిది అని చెప్పింది. చిరంజీవి ఏమో నా కూతుర్ని పెళ్లి చేసుకోవా అంటూ ఇండస్ట్రీలో ఎలా డెవలప్ అవుతావు చూస్తా అని పవన్ కళ్యాణ్ సీరియస్ అయిపోవడం, శ్రీకాంత్ సీరియస్ అయ్యి ఉదయ్ కిరణ్ ఇంటి మీదకి గొడవకు వెళ్ళి.